నిప్పై పాతకతూల శైలమడచున్ నీనామమున్ మానవుల్ తప్పన్ దౌల విన్ననంతక భుజాదర్పోద్ధత క్లేశముల్ తప్పున్ దారును ముక్తులౌదురని శాస్త్రంబుల్ మహాపండితుల్ చెప్పంగా తమకింక శంకవలన శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, శ్రీకాళహస్తీశ్వర, నీ నామమును స్మరించినంతనే కొండల వంటి పాపములు దూది పింజల వలె నశించిపోవును. యముని వల్ల కలుగు నరక బాధలు తప్పుననియు వేదశాస్త్రాలు పండితులు చెప్పుచుండగా ఈ మానవులకింక సందేహమెందులకు, నీ నామస్మరణ చేయరెందుకు అంటూ ఆ ధూర్జటి మహాకవి ఈ పద్యంలో పరమాత్మను వేడుకుంటున్నాడు.